Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పెంట్లవెల్లి మండలం కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహమునకు పూలమాల వేసి అనంతరం పివి రావు మాల మహానాడు జాతీయ కమిటీ నాయకులు మూలే మేఘరాజు ఆధ్వర్యంలో SC వర్గీకరణకు వ్యతిరేకంగా చలో హైదరాబాద్కు పెంట్లవెల్లి మాలలు ఆదివారం తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో గోవురాజు, బిజ్జా వెంకటేష్, గట్టు వెంకస్వామి, గోవు తిరుపతయ్య, మూలే చంద్రశేఖర్, ఏటూరి వెంకటయ్య, కోట్ల కొండల్, బోడ చిన్నకేశవు, ఏటూరి నాగేశేషి, మూలే శ్రీనివాస్, మూలే గోపాలకృష్ణ, మూలే శివకుమార్, గోవు శరత్ తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, అడ్డుకుంటాం SC వర్గీకరణను, అడ్డుకుంటాం SC వర్గీకరణను, అడ్డుకుంటాం SC వర్గీకరణను. చలో మాలా, చలో మాలా, చలో మాలా, చలో మాలా. జయప్రదం చేద్దాం హైదరాబాద్ మాలల సింహ గర్జనను, జయప్రదం చేద్దాం హైదరాబాద్ జరిగే మాలల సింహ గర్జనను.
వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు. చలో మాల, చలో మాల.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్. అడ్డుకుంటాం SC వర్గీకరణను, అడ్డుకుంటాం SC వర్గీకరణను. హలో మాల, హలో మాల, హలో మాల, హలో మాల. అడ్డుకుంటాం SC వర్గీకరణను, అడ్డుకుంటాం SC వర్గీకరణను, అడ్డుకుంటాం SC వర్గీకరణను. హలో మాల.